పంప సాహితీపీఠం అధ్యక్షులు, ఆర్.యు.పి.పి జిల్లా అధ్యక్షులు పురాణి అజయ్ కుమార్ మాతృమూర్తి పరమపదించడంతో పరామర్శించడానికి రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని జంగం గల్లీలో గల పురాణి అజయ్ కుమార్ నివాసానికి వచ్చేశారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అలాగే ఆర్.యు.పి.పి కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్.యు.పి.పి రాష్ట్ర అధ్యక్షులు జగదీష్, జిల్లా అధ్యక్షులు అజయ్ కుమార్ మాట్లాడారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షుల్ని కమిటీ సభ్యుల తరపున ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్.యు.పి.పి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్, అదేవిధంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా నుండి బోధన్కు రావడం జరిగింది. మా నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అజయ్ కుమార్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి గోపాల్ గారికి ఈ శుభ సందర్భంలో బోధన్లో ఉన్న కొంతమంది పండితులు వచ్చి ఈరోజు ఈ యొక్క ఆనందాన్ని పంచుకోవడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ళు కల, దాదాపుగా 20 సంవత్సరాలు హై స్కూల్లో పనిచేస్తున్న అందరూ గ్రేడ్ 2 పండితులు ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. చాలా అసలు మాకు ఈ సమస్య తీరుతుందా తీరదా, సర్వీస్ రూల్స్ ఏ విధంగా ఉందో, భాషా పండితుల సమస్య కూడా సమస్యగానే మిగిలిపోతుంది అనే దశలో నిజంగా రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ ఈ యొక్క 33 జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు నాకు అందరూ భాషా పండితులు అందరూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న భాషా పండితులు అందరూ కూడా నాకు ఈ యొక్క సహాయ సహకారాలు అందించడం వల్ల ఈ యొక్క గొప్ప చరిత్ర మైలురాయిని సాధించి ఈ రోజులో అన్ని ఉన్నత పాఠశాలలో పాటు ప్రాథమిక ఉన్నత పాఠశాలలో కూడా స్కూల్ అసిస్టెంట్ సాధించుకోవడం ఇది ఒక గొప్ప చరిత్రగా అభివర్ణించబడింది. ఎందుకంటే ఎంతోమంది అన్ని సంఘాలు, దాదాపుగా పెద్ద సంఘాలను చెప్పుతున్న అన్ని సంఘాలు కూడా మాకు ఆపోజిట్గా నిలబడి మా యొక్క ఆపరేషన్కు అడ్డంకిగా నిలిచాయి. కానీ మేము ఎన్నో ఏళ్ళుగా ఎదుర్కొని జీవోలను మార్పించుకొని 17, 10, 18 కానీ 15 కానీ తర్వాత సర్వీస్ రూల్స్ అయిన 11, 12 మార్చినప్పుడే మాకు యొక్క 2, 3 జీవో రావడం వల్లనే గొప్ప మైలురాయిని సాధించింది. ఎందుకంటే సర్వీస్ రూల్స్ అనేటివే ఏ విధంగా అపాయింట్మెంట్ చేసుకోవాలి అనేటివి ఆ రూల్ మార్చడం ఒకప్పుడు పెద్ద సంఘం అని చెప్పుకున్న మునగాడి సంఘం మార్చింది. ఆ యొక్క జీవోను మేము తుంగల తొక్కి 2, 3 జీవోను సాధించుకున్నాం. కనుక ఈరోజు అది సాధించుకున్నాక కూడా చాలామంది ఎంతోమంది ఎస్జిటి మిత్రులు అందరూ కూడా ఏమంటే హైకోర్టులో వేయడం, డివిజన్ బెంచ్లో వేయడం, తర్వాత సుప్రీంకోర్టులో కూడా వేయడం, చివరికి మాకు ఆ భగవంతుని దయ వల్ల ఎక్కడ పోయినా హైకోర్టులో మేమే గెలిచినాం, సుప్రీంకోర్టులో కూడా ఆ యొక్క ఈ కేసును గెలిచి విజయ తీరాలు అందించి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా 8,456 మంది భాషా పండితులను, 1,896 పీటీలను పీడీలుగా మార్చి ఈరోజు మేమందరం కూడా సంతోషపడుతున్నాం. కనుక మా భాషా పండితులు అందరూ కూడా ఈరోజు ఎక్కడ పోయినా ఎవరు ఏం చెప్పుకున్నా ఈరోజు ఈ చరిత్ర తిరగరానిది కేవలం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ సంఘానికే దక్కుతుందని ఈ యొక్క బోధన్ పండితుల ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చింతకుంట జగదీష్ గారికి నిజామాబాద్ జిల్లా పండితుల పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి ఎన్నో ఏళ్లుగా కలగా మిగిలిపోయినటువంటి పండిత పీఈటీల అప్గ్రేడేషన్ సాధించినటువంటి మునగాడు జగదీష్ గారు, వారికి మా జిల్లా అందరి తరఫున వారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే రోజుల్లో 330 జీవోను కూడా పునరుద్ధరణ చేసేటువంటి అధ్యక్షుడిగా సంఘంగా మన సంఘాన్ని తీర్చిదిద్ది మా అందరి పాత మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా 1/2000 యాక్ట్ను రద్దు చేయించి 330 జీవోను పునరుద్ధరణ చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీరు వారికి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.